అనగనగా ఒక చెరువులో చాలా చేపలు ఉండేవి. ఒకరోజు ఇద్దరు చేపలు పట్టేవాళ్లు ఆ చెరువు దగ్గర నుంచి వెళ్లారు. అందులో ఒకడు, ఈ చెరువులో చాలా చేపలు ఉన్నాయి చూడు అన్నాడు. మరొకడు, అవును, నేను గమనించా, రేపు వచ్చి చేపలు పడదామని అన్నాడు. వాళ్ల మాటలు విన్న ఒక పెద్ద చేప ఈ విషయం ఇంకో రెండు చేపలకు చెబుతూ, మనం వెంటనే మన బంధువులను తీసుకుని ఈ చెరువుని వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే రేపు మనం ప్రాణాలతో ఉండము అని వివరించింది. ఈ మాటలు విన్న వేరే రెండు చేపలు ఆలోచనలో పడ్డాయి. రెండో చేప, వాళ్లు రేపు వస్తే చూద్దాం అనుకుంది. మూడో చేప, ఆ చేపలు పట్టే వాళ్లు వచ్చినా మన అదృష్టం బాగుంటే వాళ్లేమి చేస్తారు అనుకుంది. మొదటి చేప రాత్రికి రాత్రి ఈదుకుంటూ వేరే చెరువుకు వెళ్ళిపోయింది. తెల్లవారగానే నేరుగా వస్తున్న చేపలు పట్టే వాళ్లని చూసి రెండో చేప తన కుటుంబంతో వేరే చెరువుకు వెంటనే వెళ్ళిపోయింది. మూడో చేప వలలో చిక్కుకుని ప్రాణాలను వదులుకుంది. దూరదృష్టితో ఆలోచించిన మొదటి చేప తన బంధువులునందరినీ కాపాడుకోగలిగింది. అపాయం గ్రహించి వెంటనే చర్యలు తీసుకున్న రెండో చేప కొంతవరకు తన కుటుంబాన్ని కాపాడుకుంది. అదృష్టాన్ని నమ్ముకున్న మూడో చేప మట్టుకు ఏమి చేయలేకపోయింది. అలాగే మన జీవితంలో కూడా కేవలం అదృష్టాన్ని నమ్ముకుని మనవంతు కృషి మనం చేయకపోతే లాభం ఫలించదు.
Thanks for watching. Like, share, subscribe.